మేడం నమస్తే అండి, మీ పేరు?
శేష్ కుమార్ అండి, కంకిపాడు.
ఏంటి మేడం, జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తూ నన్ను ఒక్కను చేసి నా మీదకి ముగ్గురు కలిసి రాబోతా ఉన్నారని చెప్పి ఒక సెంటిమెంట్ గెయిన్ అయ్యే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్న పరిస్థితి అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు ఈ వ్యాఖ్యలు?
ఒక్కడు మామూలు అండి, రాక్షసుడు కదా, బ్రహ్మ రాక్షసుడు, కంసుడు, ఒక రావణాసురుడు కలిస్తే ఎంతనో ఒక జగనాసురుడు అట్లా కదా. ఒక్కడు చాలు, 100 మంది ఉంచినా కూడా ఆ చెడుని గెలవాలంటే 1000 మంది అయినా సరిపోరు.
అంటే ఎందుకు చెడు అని మీరు అంటా ఉన్నారంటే ఒకవైపు నేను పేదల వ్యక్తిని సంక్షేమం చేశాను, రెండో
అసలు మాటకి, చెప్పే మాటకి చేసే పనికి ఏమైనా పొంతనుందా అండి? బాబాని చంపేశాడంటాడు, నారాసుర రక్ష అదే ఆ చరిత్ర అంటారు, రక్తాసుర చరిత్ర అని అంటాడు. చేసే పని ఏమో ఆయన దొంగే దొంగ దొంగ అంటే ఎలా ఉంటుందండి? ఆయన చేసే పనులన్నీ అవతల వాళ్ళ మీదకి నెట్టేయడం, చెప్పడం.
అంటే బాబాయిని చంపిన వ్యక్తి కూడా ఎక్కడే తిరుగుతూ ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, భగవంతుడు చూస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అది కింద పడ్డ నాదే పై చెయ్యి అని చెప్పి చేసే పనులు చేసేసి అవతల వాళ్ళ మీదకి నెట్టేద్దాం, బురద జల్లేద్దాం అనుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఏంటంటే నేను తెల్లగా ఉండాలంటే అవతల వాళ్ళ మీద బురద జల్లాలి. కానీ ఒకటి కొంచెం తెలివిగా లోతుగా ఆలోచించాలి. అవతల వాళ్ళ మీద బురద జల్లాలి అంటే ముందు అది మన చేతికే కదా అంటేది. ఆ దరిద్రుడికి ఇంకా తెలియట్లేదు.
ఏంటి మేడం, ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ డెవలప్మెంట్ పరంగా కానీ అసలు రాష్ట్రంలో ఎలాంటి న్యాయం జరిగిందంటారు?
ఎలా అసలు న్యాయం అంటే ఒకటి జరిగితే కదా మీరు ఎలాంటి న్యాయం జరిగిందని చెప్పడానికి. 10th class question papers దొంగతనం చేసి రాసిన వాడికి అడ్మినిస్ట్రేషన్ ఎలా కుదురుతుంది? ఈ విషయంలో జగన్ కూడా అనకూడదు, ఆయన అనకూడదు మనం. ఆయన అట్లాంటి దొంగకి అధికారం ఇచ్చి ఎక్కడో కూర్చోబెట్టని చూస్తారు సింహాసనం మీద. ప్రజలది తప్పండి, ప్రజలది తప్పు. ఆ తప్పు ఇంకొకసారి చేయకుండా రాబోతున్న కాలంలో ఈ 2 నెలల కాలాన్ని జాగ్రత్తగా గమనించుకుంటా ఓటు వజ్రాయుధం కదా ప్రజాస్వామ్యంలో, దాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే చేసిన తప్పును సరి చేసుకున్నట్టే లెక్క.
అంటే 175 స్థానాలు అలాగే 25 ఎంపీ స్థానాలు కూడా నన్నే గెలిపించండి అని చెప్పేసి కూడా ఆయన అడుగుతా ఉన్న పరిస్థితి. ఒకవేళ గెలిపిస్తే ఎలా ఉంటుంది అంటారు పరిస్థితి?
గెలిపిస్తే ఎలా ఉంటుందా? ఇప్పుడు గుంతల రోడ్డునన్నా చూస్తున్నాం, రేపు బొందల రోడ్డును చూసి లోయల్లో పడాలన్నమాట. ఎడ్ల బండులు కొనుక్కోవాలి. BMW కార్లు ఉన్నా కానీ షెడ్లో పెట్టుకుని ప్రతి ఒక్కరు ఎడ్ల బండి మీద ప్రయాణించాలి మళ్ళా గెలిస్తే.
అంటే 170 స్థానాలు అంటే దాదాపుగా ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం లేని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అసలు ప్రతిపక్షం లేకపోతే కనుక ప్రభుత్వం ఎలా ఉంటుందంటారు అసలు?
ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది అసలు? ప్రతిపక్షం ఉంటేనే ప్రజల తరపున ప్రతిపక్షం యొక్క బాధ్యత ఏంటండి, అధికార పక్షం ఏం చేస్తుంది అని చెప్పి తప్పులు సరిదిద్దడానికి, ఎలుగెత్తి చూపించడానికి ప్రజల తరపున పోరాడేదే ప్రతిపక్షం కదా. ప్రతిపక్షం లేనప్పుడు ప్రజాస్వామ్యం ఎలా ఉంటుంది?
అంటే ఈ విధంగా కోరుకోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆలోచన తీరు?
అత్యాశ, అత్యాశ ఏంటంటే ముందుకు పడిపోతున్నాడు. ఇప్పుడు దురాశ దుఃఖమునికి చేయటాన్ని అంటారు కదా, అతిగా ఆశపడుతున్నాడు, బొక్కబోర్ల పడబోతున్నాడు. అది కూడా మనం చూస్తాం.
ఏంటి మేడం మరి టీడీపీ జనసేన బీజేపీ పొత్తుని ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారంటారు?
స్వాగతిస్తారండి. ఇవాళ ఈ మూడే కాదు, ఇంకా 4 పార్టీలు కలిసినా కూడా ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఏ కూటమి ఉంది, కూటమిలో ఏ పార్టీలు ఉన్నాయి, ఇది కాదు ఇప్పుడు లక్ష్యం. ప్రజా లక్ష్యం ఏంటంటే వైసీపీని ఓడిస్తున్నామా లేదా, అది. కూటమిలో ఎవరున్నారు, ఏ ఏ పార్టీలు కూటమి అవుతున్నాయని కూటమి గురించి కాదండి, వైసీపీని ఓడించే వాళ్ళు ఎవరైనా సరే ఓకే, ప్రజలు సమర్థించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత ఉందంటారా, లేదంటే కేవలం టీడీపీ సృష్టిస్తున్న అపోహ మాత్రమేనంటారా?
లేదండి, అపోహ అయితే అసలు అప్పుడే ఆయన గెలిచేవాడు కాదు కదా. ఇప్పుడు టీడీపీ అపోహలు సృష్టించే పార్టీ, ఆ నైజం అలా ఉంటే అసలు ఈయన గెలవనిచ్చే వాళ్ళు కాదుగా. రుజువర్తనంలో ప్రయాణించే పార్టీ కదా టీడీపీ పార్టీ అంటే. ప్రజలు మోసపోయారు, ఇప్పుడు తెలుసుకుంటున్నారు, చాలా జాగ్రత్త పడతారు. మా మహిళలు చాలండి, సమాజంలో సగభాగం ఉన్న మహిళలు చాలు, చదువుకున్న యంగ్స్టర్స్ చాలు ఆయన ఓడించడానికి.
అంటే మేడం ముఖ్యంగా ఆయన ఒక పాయింట్ లేవనెత్తుతా ఉన్నారు, మహిళల పేరు చెప్తే ఒక్క పథకమైనా గుర్తొచ్చేది ఉందా చంద్రబాబు నాయుడు చేసిందని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు.
పథకం ఆయన ఇచ్చే అన్ని పథకాల్లో హైయెస్ట్ అమౌంట్ ఏంటంటే ఒక 18,000 ఇస్తున్నాడు అనుకుంటా. 45 ఇయర్స్ నిండిన వాళ్ళకి 18,000 లెక్క కడితే రోజుకి ఎంత పడుతుందండి? 3 రూపాయలు, 3 రూపాయలు 40 రూపాయలు అంత పడుతుంది. ఇవాళ అడుక్కు తినేవాడికి కూడా 30-40 రూపాయలు సంపాదించుకున్నాడు కదా. ప్రజలు దేని గురించి ఆలోచిస్తారండి? పథకాల గురించి ఆలోచించే వాళ్ళు ప్రజలు ఎట్లా అవుతారు? ఇప్పుడు తప్పు చేసింది అక్కడ కుక్క బిస్కెట్లు వేసినట్టు వేసేస్తున్నాడు. వాటికి లొంగకుండా ప్రజలు అభివృద్ధిని కనుక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా కోరుకుంటున్నారు కూడా, వచ్చేదైతే బాబు గారే.
అంటే సంక్షేమం ఇచ్చాను కదా నేను అని అదే ధీమాలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
అసలు సంక్షేమం అనేది టీడీపీ పార్టీ కదా చేసేది. సంక్షేమం మొదలుపెట్టింది ఎవరండి? 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చింది ఎవరు? పేదవాళ్ళకి పక్కా బియ్యం ఇచ్చేది, ఆ పక్కా ఇల్లు ఇచ్చింది ఎవరండి? మన రాష్ట్రం, మన తెలుగుదేశం పార్టీ ఏదైతే అవలంబిస్తోందో దేశం అవలంబిస్తుంది కదా. సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే సంక్షేమం. మమ్మల్ని చూసి వాళ్ళు కాపీ కొట్టడమే కానీ వాళ్ళకేం తెలుస్తుందండి సంక్షేమం అంటే ఏమిటి? నిన్న 25,000 కిలోలు కోకోని తేవడం సంక్షేమం అంటారా?
ఏంటి మేడం ఎలా చూడొచ్చు అంటారు 25,000 కేజీల గంజాయి లభ్యం అవడంపై?
రేపు మాపో ఎలక్షన్స్ పెట్టుకుని ఇంత భయంకరమైన ఆ దుర్ఘటనకి జరుగుతున్నాయి అంటే వాడు ఎంత బరిదగించాడో చూడండి. అసలు ఎంత సపోర్ట్ ఉంది, ఎన్ని దేశాల సపోర్ట్ ఉంది మీరు గమనించారో లేదో. జైల్లో వాళ్ళంతా కలిసి చేసిన సంఘంతో అది కుదిరిందంట. ఈ జైలు పక్షి అక్కడ ఉన్నప్పుడు చేసిన పని కూడా అదే అన్నమాట.
ఏంటి మేడం?
ఇలా మన రాష్ట్రమే కాదు, ఇట్లాంటి ఇలా జరుగుతూ ఉంటే పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా నాశనం అయిపోతారండి. యూత్లో మనం ముందున్నాం, ఆ యూత్ని నిర్వీర్యం చేయడానికి కదా ఇదంతా కూడా. ఏ తల్లిదండ్రులు ఇప్పుడు నా కొడుకున్నాడండి, చదువుకుంటున్నాడు, మరి 25,000 కిలోల కొకైన్ అంటే రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది కదా, దాంట్లో నా కొడుకున్నాడని నమ్మకం ఏముంది? బలికాడని నమ్మకం ఏముందండి? ప్రతి తల్లి ఆలోచించాలి. ఇవాళ కొడుకుల గురించి పిల్లల గురించి ఆలోచించే ప్రతి తల్లి కూడా ఇలాంటి దొంగ ఏదో మళ్ళా వస్తే పరిస్థితి ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది అని ఆలోచించాల్సిన అవసరం లేదా? ఆ మాత్రం తెలియలేదంటారా ఆంధ్ర ప్రజలకి? ముఖ్యంగా మహిళలదే బాధ్యత అండి.
అంటే ఈ డ్రగ్స్ కేసులో కూడా సిబిఐ పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉంటే మన ఏపీకి సంబంధించిన పోలీసులు 4 రోజులు అడ్డుపడడం కానీ, ఈ కేసును ముందుకెళ్లకుండా చూసుకునే బాధ్యతలు తీసుకోవడం కానీ కొంతమంది పోలీసులు కానీ నాయకులు కానీ ఏ విధంగా ఉంటుంది, ఎలా చూడొచ్చు అంటారు మేడం దీన్ని అంతటిని?
సార్ ఏం చేసినా సరే ఎలక్షన్ వరకు ఏదో ఏదో నడిపిస్తూ ఉంటాడు. బొక్కబోర్ల పడిన తర్వాత అప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా ఏం చేస్తుందండి?